నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ, నిన్న చెప్పాను కదండీ వడలోకి ఒక పచ్చడి చేసి చూపిస్తానని. ఆ పచ్చడి ఇప్పుడు చూపిస్తాను. ఇది రెండు నిమిషాలేనండి చేసుకోవడానికైతే. మీకు వివరంగా చెప్పడానికి నేను ఇది చూపిస్తున్నాను. ఇదైతే పచ్చడండి. దీనికి కావాల్సిన ఐటెమ్స్ చూడండి. ఆహ్, చింతపండు ఒక పెద్ద టమాటా సైజు, ఈ పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది, తొమ్మిది ఉన్నాయండి. కానీ ఇది కారం తక్కువ. కొంచెం కారంగా తినేవాళ్ళైతే ఇంకొకటి కూడా వేసుకోవచ్చు. తర్వాత గార్లిక్ ఒకటి తీసుకున్నానండి. ఇందులో సగం మాత్రమే మిక్సీకేస్తాను. ఇప్పుడు మిక్సీలో ఉప్పు వేసాను. ఈ చిల్లీస్ కడిగి పెట్టుకున్నవి వేసేసాను. ఇక ఈ చింతపండు క్వాంటిటీ చూపించాను కదండి, ఇదే చింతపండుని నేను కాస్త వాటర్లో ఉడికించి పెట్టుకున్నాను. ఒక్కసారి బాయిల్ చేసి పెట్టుకున్నాను, అంటే మెత్తగా అయ్యేదానికి. ఇప్పుడు నేను చూపించిన సైజు చింతపండే నానబెట్టి పెట్టుకున్నాను, అది చూపిస్తాను చూడండి. అది కూడా వేసేస్తాను. ఈ మూడు కాస్త పసుపు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చింతపండు, పచ్చిమిరపకాయలు, గార్లిక్, సాల్ట్ అంటే కల్లుప్పు. ఇక ఆ వాటర్ పక్కన పెట్టుకొని కాస్త పసుపు కూడా వేసుకుందామండి కలర్ కోసం. తర్వాత ఆరోగ్యానికి కూడా మంచిదే కదా, అందుకని. ఇక ఇది మిక్సీ పట్టుకుందామండి. ఈ మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ నీళ్లు కూడా అందులో వేసేసి ఇంకొకసారి మళ్ళీ మిక్సీ పట్టుకుంటే స్మూత్గా వస్తుందండి. అంటే దాంట్లో చింతపండులు ఏం లేవండి, ఆ ఉట్లు కానీ ఏం లేవు కాబట్టి మెత్తగా వడలోకి నంచుకోవడానికి బాగుంటుంది కదా, అందుకనని. ఇక అదంతా ఒక బౌల్లో తీసేసుకొని పోపు పెట్టుకుందాం. నేను లాస్ట్లో ఒక వెజిటబుల్ పెట్టున్నానండి, అవేందో ఒక కామెంట్ చేసి నాకు చెప్పండి. ఆ కర్రీ ఎలా చేయాలో అడిగితే నేను ఆ రెసిపీ కూడా రేపు పెడతాను. ఇప్పుడైతే పోపు పెడుతున్నాను చూడండి. ఆయిల్ కాస్త ఎక్కువే వేసానండి, ఒక ఫోర్ స్పూన్స్ దాకా వేసాను. ఇక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీరా, ఒక రెండు చిటికలు మెంతి పొడి. ఇప్పుడు ఒకటొకటి వేస్తాను చూడండి. ఇంగు కూడా కాస్త వేయండి, అంటే రెండు చిటికలు ఇంగు వేయండి. ఇప్పుడు హాఫ్ స్పూను ఆవాలు, అందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు పిడికెడు పచ్చిశనగపప్పు, మినపప్పు ఈ రెండు కలిపి దాంట్లోనే వేసి సిమ్లో పెట్టుకొని కాస్త వేగాలి, అంటే లోపల దాకా. ఇప్పుడు మెంతి పొడి వేసానండి రెండు చిటికలు. ఇది కూడా వేగాక దంచిపెట్టుకున్న గార్లిక్ ఉంది కదండి, ఇప్పుడు పప్పులు వేస్తున్నాను చూడండి, పిడికెడు పప్పులు వేసాను. బాగుంటుందండి ఆ చట్నీలోకి ఈ పప్పులు కూడాను. ఆ మినపప్పు అదే వడలోకి ఈ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి.
అందుకని ఇప్పుడు అది మీకు అంటే నాకు అడిగారు వాళ్ళు చేసుకోవడానికనని. ఇప్పుడు అది పనిగా మేము ఎట్లా పండక్కి చేసుకుంటాం కదండీ! అది నేను ఇది వీడియో తీశాను, పెడుతున్నాను. ఇక హాఫ్ గార్లిక్ మిక్సీకేసాను కదండీ! ఇంకొకటి హాఫ్ గార్లిక్ అంటే ఒక ఐదారు రెబ్బలు దంచి పెట్టుకున్నాను. అందులో వేసి వేయించుకొని ఒక్క మిరపకాయ తుంచి దాంట్లో వేసాను. కాస్త కరివేపాకు. అంతేనండి. ఇప్పుడు మనం పోపులో వేసేటప్పుడు కాస్త ఇంగు వేసేసుకొని ద పైన పోపు వేసేసుకుందాం. ఇక నేను గూడాను మీకు లాస్ట్‌లో పెట్టానన్నాను గదండీ వెజిటబుల్సు. నాకు నెల్లూరు నుంచి వచ్చిన తర్వాతే తెలిసింది ఆ వెజిటబుల్స్ ఏంటో ఏమో! కానీ నేను తిరుపతిలో ఉన్నప్పుడు ఎప్పుడు చేయలేదండి. బెంగుళూరుకొచ్చాకే చేశానది. ఇక్కడ ఫేమస్ అండి అది. బెంగుళూరులో, చిత్తూరులో ఫేమస్ అది. అందుకని ఏంటి అవి అనేది నాకు ఒక కామెంట్ పెట్టండి. ఒకవేళ తెలుసుంటే దాని రెసిపీ ఎలా చేయాలని గూడా అడిగితే నేను చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఈ పోపులో ఇప్పుడు చూడండి చట్నీ మెత్తగా వేసాను కదండీ. చింతకాయలు దంచి పెట్టుకునేవాళ్ళు కూడా చింతకాయతో చేసుకోవచ్చండి ఇట్లాగేను. కాకపోతే నా దగ్గర చింతకాయ తొక్కు లేదు కాబట్టి చింతపండుతోనే చేశాను. ఇప్పుడు ఇంగో రెండు చిటికలు వేసేసుకొని అందులో ఈ పోపు వేసేసుకుందాం. ఇది వేసుకొని బాగా కలిపేసుకుందాం. అసలు ఆయిలే కనిపించదండి. చూడండి మీరు, మళ్ళీ లాస్ట్‌లో చూపిస్తాను. ఇదంతా అంటే అన్నీ పచ్చివే కదా! ఇప్పుడు ఈ పోపులో ఆయిల్ వేసి ఈ పోపు వేసేసుకున్న తర్వాత ఈ పచ్చడిలో అంతా ఒక్కసారి కలిపేసామంటే అంతా కలిసిపోద్దండి. మనకి ఉప్పు కూడా కరెక్ట్‌గా సరిపోయిందండి. మీరు చూసి వేసుకోండి, ఒక్కసారిగా వేసుకోకుండా మళ్ళా కలుపుకోవచ్చు కాబట్టి సాల్టు మీరు చూసేసుకోండి. ఇక నేనైతే అంతా కలిపేసాను కదండీ! ఇప్పుడు చూపిస్తాను. ఆ వడకి ఈ పచ్చడికి కాంబినేషన్ సూపర్ అండి. ఎందుకంటే నేను <laughs> నెల్లూరు దాటాక ఒక మూడు ఊర్లు తిరుపతి, హైదరాబాదు, బెంగళూరు. ఈ మూడు దగ్గరలా అందరూ టేస్ట్ చేస్తున్నారండి నా చుట్టుపక్కల వాళ్ళు. అందరికీ నచ్చిందది. అట్లాగే మా ఇంట్లో వాళ్ళకి గూడాను, ఇంటికొచ్చిన కొత్తగా వచ్చిన కోడలికి, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి గూడా నచ్చింది కాబట్టి, ఈ వీడియోని మొన్న వెతుక్కున్నారంట వాళ్ళ అక్కోళ్ళు. వాళ్ళ అమ్మ వాళ్ళు, వాళ్ళు. ఈ వీడియో లేకపోయేసరికి అడిగారు. మా కోడలు చెప్పింది, అమ్మ వీడియో పెట్టండి అనని. అందుకని ఈ పచ్చడి పెడుతున్నానండి. ఇది చాలా ఈజీ, టూ మినిట్స్‌లో చేసుకోవచ్చు. అంతేనండి. ఇక ఈ వడలోకి ఆ పచ్చడి మ్యాచింగ్ అండి. మీకు నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. మీరు కూడా చేసుకొని తిని నాకు ఏ సంగతి ఒక కామెంట్ పెట్టండి. ఇట్లాగే వడలోకి అది ఆ పచ్చడి బాగుందా లేదా అనేది.
ఇకైతే ఈ కాయలు ఏంటి, వాటి పేరేంటి, ఇవి మీరు చేసుకుంటారా లేదా, నాకు ఒక కామెంట్ పెట్టండి. రెసిపీ కావాలనుకున్న వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.